బాగా కాయిస్తున్నా కానీ వెనక ముందు ఎవరికి నా మొగలంజ కొడుకు కొంచెం లంజ కొడుకు
అయ్యో,
దొంగవాడు.
వాడు ఇవరాక ఏటు పోయిన వాడిని వాడు అరకలు పడతాడు బాంచని నేల.
అంటే నువ్వు దొంగవేలంటేనా?
అయితే అది ఏలేదు ఇక దాన్ని కాననే పడబట్టే
మంది మంది వాసన పుంజిపోతుంది కావచ్చు. కానీ
అమ్మాయి ఇవాళ ఎంత చూడు ఎవరు ఏలమంటే ఏలమో అన్నారు. ఏయ్ ఇత్తడి పుత్తడి కాదు, పుత్తడి ఇత్తడి కాదు, ఇనుగు బంగారం కాదు, ఒక్క గొరిక కుక్క ఎప్పుడు పులి కాదు, తొత్తు దొరసాని కాదు, దొరసాని తొత్తు కాదు, చెప్పేటోళ్ళంతా కథకాలు కాదు, ఊగేటి అన్ని శివాలు కాదు, ఆడేటి అన్ని గంగెట్లు కాదు. అయితే కొంతమంది కొంత కొంతమంది తాతలు తండ్రులు వేసుకున్న గజలు వేసుకుంటారు, బంతిని కలిపి ఎగురుతారు. ఈ తెలియని వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి వరం పడతారు. వాళ్ళంతా శివాలు అవుతారా?
కారు కారు ఏ అంత పని
ఊగేటోళ్ళంతా శివాలు కాదు, ఆడేటి అన్ని గంగెట్లు కాదు, చెప్పేటోళ్ళంతా కథకాలు కాదు. అయితే అందరు బతకాలి, అందరు ఒక్క తీరు, అందరు ఒక్కనాడు పుట్టరు, అందరు ఒక్కనాడు సావరు, అందరు పోయి వినకుండా మాండాలి. కానీ జర ఉడక దొడక అయినో అక్కే రాకుండా అవుతుంది ఒకసారి ఒకసారి.
అయితే అయితే అంతే
అయితే బాధపడద్దు. రాదు రాదే కావాలి, బంటు బంటే కావాలి. అరే తనకు లేనిదంతా పొయ్యికాడి బొంద అంది అందవియ్యం అంత రాదు, తుణుకుదుట్ల పాలు కాకూడదు, మన బోటి ఇయ్యం అందుకోవాలి. అయితే రాదు నేరం మారుబొట్టు పెట్టి మన లగ్గ మాడు మానాలి. బరువు అందరాని బరువు ఎత్తుకొని బాధ ఎందుకు పడాలరా?
అంతే అంతే.
ఏమంటావురా?
ఏ అంతేనే, నీ మాట నా మాట.
రాజు దగ్గరికి పాప.
సరే
గడ్డ మీద ఉండాలి, శరీరం నడవనాలి అంతే.
సరే, అప్పుడు వాళ్ళు చూస్తావా బయలు వెళ్ళిపోదామని. అమ్మ నీలో నీలో నీలాంతో అబ్బదాని సోకే నీలో నీలో నీలాంతో నీలో నీలో నీలాంతో అబ్బదాని సోకే నీలో నీలో నీలాంతో. గాడికోడి పిల్ల కోసేది కొత్త నోరు, వండేది వాయిలాల, వండేది ఉష్ణవాద, తినేది జనుగామో. తోటి గాడికోడి పిల్ల కోసేది కొత్త నోరు, వండేది వాయిలాల, వండేది ఉష్ణవాద, తినేది జనగమ్మాది. సోకులాకు మా బావ సైకిల్ కొన్నాడే, సోకులాకు మా బావ సైకిల్ దొక్కాబోయి సందిల పడ్డాడే, సైకిల్ దొక్కాబోయి. అల్లోడ చెండాని ఐదు రూపాయలు పట్టుకొని ఈత కలకు నేను పోతే
ఏమైందో మరి?
పీసే లేదని వాడు కేసే పెట్టిండరా, కేసే పెట్టిండా అని పోలీస్ స్టేషన్ పోతే
మళ్ళేమైంది?
ఆ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండరా. అల్లోడ చిండాని ఆ గిట్ల ముగ్గేస్తే
అబ్బా.
ముగ్గురు చూసిన అల్లుడు ముద్దే పెట్టిండరా.
అల్లుడ చిండాని అరిసేలు నేను చేస్తే అరిసేలు తిన్నాడు అత్తకు మరి ఎండరా. అరే అడికెళ్ళి వాళ్ళైనా ఏడవతా ఉన్నారా? రాజులన్నా బేడికే వాళ్ళనే వచ్చేడా. మన పల్లా తిరిగేనా వంగిదన్న పెట్టేనా. లోపల తిరిగేనా కవిదన్న పెట్టేనా.
దండం దండం రాజాయ్ రామా, దండం దయకొమరయ్యా రామా.
అలలలలలలలలయ్యా. తొలి జంగ రాజు వచ్చిన వారి మారుదండం పెట్టినాడు. ఎవ్వరు కన్నా తండ్రి, ఎవ్వరు కన్నా తండ్రి, మీరెవ్వరు నారయ్యా, ఎవ్వరు ఎందువాలాన మీరు, ఎందువాలాన మీరు హిందువుల వచ్చినారు, ఎందువాలాన మీరు వచ్చిన సంగాతి పరగూడ తెలపరయ్యో, వచ్చిన సంగాతి తినడానికి తిండి దేవా, కట్టవస్త్రాలు దేవా, తినడానికి తిండి దేవా. రామ రాఘవ దేవమురారి. ఏ కొడుకులారా, ఊళ్ళో ఉన్న మంది కుమ్మరి కమ్మరి మాల మాది గొల్లులు కురుములు ఆర్రలు అవసరాలు చిట్టమాది కాపులు శివసరుల కమాది కాపులు లెక్కలేని మంది. కులము తోడి పని లేదు గుణవంతుడే దాత. అడవి కట్టె వేరైన ఆజ్ఞంత ఒకటి, జాతి నీతులు వేరైన పూజంత ఒకటి, పసల వెన్నెలు వేరైన పాలన్నీ ఒకటి, నీళ్ళ గన్నెలు వేరా నీళ్ళన్నీ ఒకటి. అయితే మరి వాళ్ళ ఎంత ఎందుకు వచ్చింది బిడ్డలాలా?
అయ్యా, నీ భార్య చచ్చిపోయి ఎన్ని రోజులైతుంది అయ్యా?
నా భార్య గుణసుందరి దేవి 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 నాయో. నా భార్య గుణసుందరి దేవి అందరాని తీరలల్లా ఆచా జ్యోతి మల్లెపూ కన్న తెలనైన మనసున్న తల్లి. ఆరు చేతుల కూర పెడితే ఆరు నెలల గురాస్తం. పాలు పాలే నీళ్ళు నీళ్ళే, పులి బక్కబట్ట పులి సాకాలు బక్కబడే, ఇత్తడి బుత్తడి కాదు, బుత్తడి ఇత్తడి కాదు, ఇను బంగారం కాదు. చచ్చిపోయిన నా భార్యను మీరు ఆది చేసిండ్లా? ఇప్పటికి ఆరేడు ఏళ్ళ పొద్దు అవుతుంది బిడ్డలారా.
అయ్యా, నీ కొడుకును బిడ్డను తీసుకొని నువ్వు ఆదుకుంటా లోయలలో ఉంటే గెట్ల కాడ మా మొగలలో అవుతుంది, బోరింగ్ కాడ ఆడోళ్ళకు లొల్లి అవుతుంది. నువ్వు ఒక మాటనయ్యా, మారుబొట్టు పెట్టి మళ్ళీ పెండ్లాడి రాజ్యమేలవయ్యా.
ఏమంటారు?
మారుబొట్టు పెట్టి మళ్ళీ పెండ్లాడి రాజ్యమేలవయ్యా.
అలా ఏమిరా కొడుకులాల మీరు?
రామ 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 కోదండ రామ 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 కోదండ రామ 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 రామ. అదులారే రాలే ఉండే రామ రామ
ఏ
మారుబట్టు అన్నమాట రామ రామ.
అయ్యా ఏ కోడగడ కోతురు అడిగినట్టు అడుగుతున్నావులే.
ఒక బక్కలాగే అనుకో, బక్కలాగే.
ఆడగొట్టువాని.
రామ రామ గల్మనెల్లి రామ రామ రామ. రాజులగార సీతాకు సన్న కోరిమాడి టాటాకు సన్న కౌలు కోరిమాడి ఎల్లు ఎల్లు గలవాలి ఎల్లరా. ఏయ్ కొడుకులారా, ఇప్పుడన్నమాట ఇంకోసారి అంటే గండుగా.